నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనకు డైరీ ఫార్మర్స్ కావచ్చు, తర్వాత గొర్రెలు మేకలు పెంపకందారులు కావచ్చు, చాలామందికి పచ్చగడ్డి అయితే చాలా అవసరం. అయితే మనకున్నటువంటి తక్కువ విస్తీర్ణంలో మనం ఎక్కువ దిగుబడి సాధించాలంటే మేలు రకమైనటువంటి గడ్డి జాతులను ఎంచుకోవాల్సి ఉంటుంది. అయితే చాలామంది రైతుల దగ్గర మనకి కో 1, కో 4, సన్న గడ్డి అని ఇట్లా రకరకాల గడ్డి వాడుతూ ఉన్నారు. కాకపోతే వారికి ఉన్నటువంటి పశువులకు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ అది సరిపోకపోవచ్చు. అందుకోసమని చాలామంది రైతులు అయితే ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. మేలు రకమైనటువంటి గడ్డి జాతి మనకు తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ దిగుబడి రావాలి. అలాంటిదైతే మనకు చెప్పాలంటే ప్రధానంగా 4G bullet. అయితే ఈ యొక్క 4G bullet అనేది మనకు ప్రస్తుతం అయితే అందుబాటులో ఉంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే సికింద్లాపూర్ విలేజ్, శివంపేట్ మండలం, మెదక్ డిస్టిక్ మనం రావడం జరిగింది. ఇక్కడ రావడానికి గల కారణం ఏంటంటే మరి ముత్యాల గారు అయితే దాదాపు డైరీ ఫామ్లో వాళ్ళకి దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి అనుభవం అవుతుంది. అయితే గతంలో వారు ఈ యొక్క వివిధ రకాలైనటువంటి గడ్డి జాతులను వాడడం జరిగింది. తర్వాత మేలు రకమైనటువంటి గడ్డి జాతిని ఎంచుకున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మెయిన్గా వారికి ఒక 5 ఎకరాల్లో మరి గడ్డి అయితే వేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా 4G వారికి ఉన్నటువంటి యానిమల్స్కు చాలా సఫిషియెంట్గా సరిపోతుంది. ఎక్స్ట్రాగా ఉన్నటువంటి దాన్ని అంతా కూడా నేను ఇతర రైతులకు ఇవ్వాలనుకుంటున్నాను చెప్పడం జరిగింది. మరి వారికి ఏ విధంగా ఇస్తారు, మరి ఏ రేట్లో అందుబాటులో ఉంటుంది, మరి ఎట్లా నాటుకుంటే ఎట్లా మరి మంచి జర్మినేషన్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎక్కువ దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేది వారి మాటల్లో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ముత్యాల గారు, ఒకసారి మీ గురించి ఊరు పేరు చెప్పండి.
నమస్తే అండి. నా పేరు ముత్యాలు, మాది సికింద్లాపూర్ విలేజ్, శివంపేట మండల్, మెదక్ డిస్టిక్ అండి.
ఓకే, మీరు ఎన్నాళ్ళుగా ఈ యొక్క డైరీ ఫామ్లో ఉన్నారు?
డైరీ ఫామ్లో అంటే మా నాన్నల నుంచి మా తాతల నుంచి మాకు గేదెలు ఉన్నాయండి. కాకుంటే ఏంటంటే అప్పుడు మేము గ్రీస్ గడ్డి అనేది మెయింటైన్ చేసేవాళ్ళం. ఉరాల పొంటి ఇట్లా కాకుండా ఉరాల పొంటి వేస్టేజ్ కాకుండా ఉరాల పొంటి పెట్టుకుంటే మనం అదే మళ్ళీ సాగు చేసేటప్పుడు కోసుకునడం, బర్రెలకు వేసుకునడం జరిగింది.
ఓకే.
అట్లా కొన్ని రోజులు నడుస్తూ నడుస్తూ ఏమైందంటే ఏకంగా గడ్డినే, గ్రీస్ గడ్డినే నాటి బర్రెలకు కోసి వేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు కోస్తాము, ఆ కోసి కోసి ఒక దగ్గర పెద్దగా అయిందనుకో, మనకు టైం వీలు కాక ఒక 10 డేస్ అట్లా ఎక్కువైందనుకో, ఎక్కువైతే దాన్ని కోయడం వల్ల ఇబ్బంది అవుతుంది. మళ్ళీ దానికి ముళ్ళు, ఇప్పుడు ఎండ కొడుతుంది, ఎండ పూట కోసితే దానికి మన ఒళ్ళంతా దురద పెట్టడం, మళ్ళీ ఒక మనిషి ఏకంగా ప్రత్యేకంగా గడ్డికే కేటాయించడం జరుగుతుంది.
ఓకే.
అట్లా టైం చాలా ఎక్కువైతుంది, చాలా ఎక్కువైతుంది,
అంటే తక్కువ దిగుబడి తక్కువ, మనకు పని ఎక్కువ అవుతుంది.
పని ఎక్కువైతుంది.
ఓకే.
అట్లా అని మేము ఈ 4G bullet కానీ మారినాము.
అంటే మీరు ఎప్పుడు తీసుకున్నారు ఈ యొక్క 4G bullet అనేది?
ఈ 4G bullet 1 year తర్వాత కింద తీసుకున్నాం మనం,
అంటే ఇది మీరు ప్రస్తుతం అయితే ఇవ్వాలనుకుంటున్నారు రైతులకి.
ఇవ్వాలనుకుంటున్నాం.
సరే, అయితే మనకు ఈ యొక్క 4G bullet నాటుకునే ముందు మన పొలాన్ని ఎట్లా రెడీ చేసుకోవాలి, ఏమేమి ఎరువులు వేసుకోవాలి?
అయితే ముందుగల్లా పొలాన్ని ఏంటంటే కొంతమంది రైతులకు ఎట్లా అంటే కొంతమంది ఏమో బోజలు కొట్టుకుంటారు. బోజలు కొట్టుకోవడం వల్ల బెనిఫిట్ ఎందుకు తక్కువ ఉంటుందంటే ఆ బోజ ఇప్పుడు 2 ఫీట్ల బోజ ఉంటుంది. ఇప్పుడు మేము పెట్టినాం కదా ఇట్లా, ఈ బోజ ఏంటంటే బోజ నిండా నీళ్లు వారి మళ్ళీ అవతల సైడ్ పోవాలంటే వాటర్ ఎక్కువ కావాలి.
అవును.
అయితే ఏం చేయాలంటే ముందుగాల మామూలుగా మనం ఒట్టికి దున్నుకోవాలి. 2-3 సార్లు ఒట్టికి దున్నుకొని అదే గొర్రు మన రొటవేటర్ కానీ గొర్రెతో కానీ మనం భూమి అనేది చదనంగా చేసుకోవాలి. 4 మూలలు మడి అంతా చదనంగా చేసుకున్న తర్వాత మనం కనుపులు ఆర్డర్ ఇచ్చినాక ఆర్డర్ ఇవ్వక ముందుకే మనం ఈ నేల అనేది సాఫ్గా వేసుకొని వాటర్ వేసుకోవాలి. అలాగ నిండా వారినాక ఏం చేయాలంటే ఒక తాడు సహాయంతో అక్కడొక చివర ఇక్కడొక చివర వ్యక్తి పట్టుకొని ఆ టెంపు కొద్దిగా వంకర సూర్యరశ్మి డైరెక్ట్ పడకుండా కొద్దిగా క్రాస్ పెట్టుకుంటే మనకు ఒక 2 ఫీట్లు గ్యాప్తోని అక్కడొక ఇల్లు ఇక్కడొకళ్ళు ఉండి కనుపు నాటుకుంటే సరిపోతుంది.
ఓకే. ఓకే. అంటే మనకు 2 ఫీట్ల డిస్టెన్స్ రావాలి మనకి సాలు సాలుకు మధ్యలో.
2 ఫీట్ల డిస్టెన్స్ చాలు చాలు మధ్య పెట్టుకోవాలి.
ఓకే. ఒక మనకు గెనుపుకు గెనుపుకు మధ్యలో ఎంత దూరం పెట్టుకోవాలంటారు?
2 ఫీట్లు ఉండాలండి.
దాని ఎరువు ఏం వేసుకోవాలి ఒకవేళ మనకు?
ముందుగా మనం దున్నేటప్పుడు ఏంటంటే దున్నక ముందే ఎరువు వేసుకోవాలండి.
అదే.
ఎరువు వేసుకొని కల్టివేషన్ చేసుకొని దాన్ని రోటవేటర్ సమయంతో చదనం చేసుకొని నీళ్ళు వాటర్ పెట్టుకొని ఆ తాడు, ఎందుకంటే మనం కొంతమంది నాటేసినట్టు ఇట్లా అట్లా గజిబి చేస్తారు.
అవునవును.
గజిబి చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు కొయ్యనికి ఇబ్బంది అవుతుంది, నడవనికి ఇబ్బంది అవుతుంది.
అవు.
అట్లా కాకుండా మనం సాల్తోని ఒక దారం సహాయంతో తాడు సహాయంతోనైనా ఇట్లా వేసుకుంటే ఏంటంటే మనకు సులువుగా పని అవుతుంది.
ఓకే. అయితే ఇది అన్ని నేలల్లో మనం నాటుకోవచ్చు అంటారా?
అన్ని నేలల్లో నాటుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొద్దిగా రాగడి నేలల్లో మాత్రం ఏంటంటే వర్షానికి కొద్దిగా ఎక్కువ జిగు ఉంటుంది కాబట్టి ఇంకా కొద్దిగా దూరం పెట్టుకుంటే మంచిది.
అవును.
ఈ రౌతు నేలలు కాబట్టి ఎంత దగ్గర పెట్టుకున్నా 2 ఫీట్ కంటే ఇంకా 3 ఫీట్లు పెట్టుకున్నా ఏం కాదు.
అవును. అయితే మీరు ఒక స్టెమ్ ఇస్తున్నారు, ఒక గనుపు ఇస్తున్నారు. ఒక గనుపుకు మరి ఎన్ని కనుపులు ఉంటాయి?
2 కనుపులు ఉన్నట్టు చూసుకోవాలి ఏ రైతు అయినా. చాలామంది రైతులు 25 పైసల కాడ ఓడిపోతున్నారు, 75 పైసల కానీ చాలామంది చెప్తున్నారు సింగిల్ కనుపు అనేది. కానీ వస్తుంది, జర్మినేషన్ వస్తుంది. కానీ ఏమవుతుందంటే రెండు దిక్కుల కనుపు ఉన్నది ఏమవుతుందంటే జర్మినేషన్ మంచిగా వస్తుంది, చావనికి ఆస్కారం ఉండదు. అదే ఒక్క కనుపు అవుతుందంటే భూమిలోకి పోయినాక ఏమవుతుందంటే దానికి వాటర్ మనం అనుకో ఇప్పుడు బోర్ బంద్ చేస్తాం అనుకుంటాం, ఒక 10 నిమిషాలు లేట్ అయింది అనుకో, ఆ కనుపు మీద మొత్తం నీళ్ళు వాటర్ పడి లోపలికి పోయి కొద్దిగా చనిపోయే ఆస్కారం 30% ఉంటుంది. 100కు 30% చనిపోయే ఆస్కారం ఉంటుంది.
ఓకే. అయితే మనం నాటుకున్న తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే మనకు నాటేసినాం అనేసి కంప్లీట్గా నీళ్లు పెడుతుంటారు వరికి పెట్టినట్టుగా, ఎట్లా ఎన్ని రోజులకు ఒకసారి తడిస్తుండాలి?
అట్లా పెట్టొద్దండి. మనం నేలను చూసుకుంటుండాలి. నేలను ఏమైందంటే ఈ రోజు తడి పెట్టినాం, అది భూమి ఎండిందా లేదా అని చూసుకోవాలి. ఎందుకంటే భూమి ఎండినాకనే నీళ్ళు పెడితే మళ్ళీ దానికి జర్మినేషన్ అనేది వాటర్ అంది ఇది అవుతుంది. మనం ప్రతిసారి నీళ్ళు పెడితే ఏమైందంటే దానికి కింద ఎయిర్ అనేది కుళ్ళిపోతుంది, కుళ్ళిపోయి జర్మినేషన్ రాదు.
ఓకే ఓకే. అవును
ఈ భూమి ఒక ఈ రోజు పెట్టినాం, ఒక 2, 3, 4 డేస్ తర్వాత మళ్ళీ నేలను చూసుకొని, అంటే కొన్ని అంటే అన్ని నేలలు ఒక తీరు ఉండేయండి.
అవునవును, తక్కువ నీళ్ళు పడతాయి.
రేగడి నేలలు ఏంటంటే ఎక్కువ నీళ్ళు ఉంటాయి, అది 6 డేస్ దాకా వాటర్ అట్లనే ఉండిపోతూ ఉంటుంది.
అవును.
ఈ రౌతు నేలలు ఏంటంటే వాటర్ ఎండిపోయిన తర్వాతనే మళ్ళీ వాటర్ పెడితే మనకు దాని నుండి మొలక పిలక అనేది తొందర వస్తుంది.
ఓకే సరే. అయితే ఇప్పుడు మీరు ఇచ్చే స్టెమ్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఏ విధంగా ఇవ్వగలుగుతారు? అంటే ఇప్పుడు రెండు కనుపులు ఉన్నాయి ఇవ్వగలుగుతారా, సింగిల్గా ఉన్నది ఇవ్వగలుగుతారా, ఎట్లా ఇస్తారు మీరు?
రెండు కనుపులకి ఇక రైతు ఆప్షన్ అది, మనం చెప్పలేం. రైతు మనకు వద్దు 100కు 100 జర్మినేషన్ మనకు మంచిగా ఉండాలంటే రైతు ఏ విధంగా కోరితే ఆ విధంగా ఇస్తాం. కాకపోతే ఏంటంటే నేను చెప్పే సజెషన్ ఏంటంటే రైతు 2 కనుపు తీసుకున్నదే బెస్ట్.
అవును సరే. మనకి నాటుకోవడానికి అంటే ఇప్పుడు ఇది మీరు ఎన్ని రోజులు అవుతుంది మన దగ్గర చూస్తే, ఎన్ని రోజులు అవుతుంది?
ఇది 1 ఇయర్ 12 నెలలు అవుతుందండి.
ఇది 1 ఇయర్ ఇది.
1 ఇయర్ది ఇది.
ఈ 1 ఇయర్లో ఎంత హైట్ వచ్చి ఉంటుంది ఇది?
ఇది దాదాపు 15 నుంచి 18 ఫీట్ల దాకా పెరుగుతుందండి. 4G bullet
అవును, 15. okay, మనకు 15 ఫీట్ల హైట్ వరకు ఈజీగా అనిపిస్తుంది.
15 ఫీట్లు అయితే చెప్తున్నాను.
సరే, అంటే ఇప్పుడు ఈ 1 ఇయర్ స్టెమ్సే మనం నాటుకోవడానికి అనుకూలంగా ఉంటాయా, ఇంకా తక్కువ నేలలో కూడా పనికొస్తాయా?
15. లేదండి, మ్యాక్సిమం 8 మంత్స్ కావాలి మనకు జర్మినేషన్ మంచిగా ఉండాలంటే. ఈ కనుపు ఇవ్వాలనుకుంటే 8 నెలలు మాత్రం ఖచ్చితంగా నాటినాక 8 నెలలకే కొయ్యాలి దీన్ని.
అవును. ఓకే. అయితే మిగతా దిగుబడి అంటే మనం ఎట్లా ఏ నెల నుంచి మనకు ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది?
దాదాపు అన్ని నెలల్లో అంతే వస్తుందండి. కాకపోతే
అంటే నెలల్లో అంటే మనకు ఎన్ని నెలలు పడుతుంది మంచి ఫస్ట్ రావడానికి?
ఫస్ట్ రావడానికి 18 to 90 డేస్లో మన కటింగ్ వస్తుందండి.
ఓకే.
దీనికి హీలింగ్ వచ్చి దాదాపు మేము చేస్తున్న ప్రకారం అయితే 200 నుంచి 250 టన్నులు ఖచ్చితంగా వస్తుంది ఎకరానికి, సంవత్సరం పొడవు వస్తుందండి.
ఎకరాకు. ఓకే. ఒక సంవత్సరంలో. ఓకే. <clears throat> అయితే
కాకపోతే దీని మీద సూపర్ నేపియర్ అని, హీరామణి అని, స్మార్ట్ అని, రెడ్ అని చాలా రకాల గడ్డీలు వచ్చినాయి.
హ్మ్. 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 అవును.
కానీ మేము వాడుతున్న మా డైరీ ఫామ్కి వచ్చి మేము హీరామణి వాడినాము, రెడ్ వాడినాము, స్మార్ట్ వాడినాము, హీరామణి వాడినాము.
హ్మ్.
కానీ దీన్ని ఏంటంటే పశువులు దీన్ని వేస్తే చాలా ఇష్టంగా తింటాయి.
ఓకే. ఓకే.
సూపర్ నేపియర్ అనేది సూపర్ నేపియర్ కింద తింటాయి. కానీ సూపర్ నేపియర్ ఏంటంటే రైతు ఇప్పుడు ఈ అనుకోని టైంలో వచ్చిండు, చేనులోకి వచ్చిండు, తను కోసినప్పుడు ఏమవుతుందంటే ఇది చెంపలకు కానీ చేతులకు కానీ కోసుకొని ఇది చాలా కత్తర్లాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది దీని ఆకు అనేది ఈ కోసుకపోయి రక్తాలు కారడం అనేది జరుగుతుంది.
అవును. హ్మ్.
ఇది అట్లా ఉండదు. నువ్వు ఎప్పుడైనా ఎనీ టైం ఏ టైం వచ్చైనా కోసుకొని రైతు ఒక్క మనిషి వచ్చి ఒక 10 నిమిషాలలో ఒక 10 పశువులకు ఈజీగా కొయ్యొచ్చు దీన్ని.
ఓకే. సరే, అయితే ఇప్పుడు మనం ఏ యానిమల్స్కి మనం దీన్ని వాడుకోవచ్చు అంటారు?
దీన్ని అన్ని పశువులకు వాడచ్చు, అన్ని మేకలకు, గొర్రెలకు అన్నిటికీ వాడచ్చు. ఎందుకంటే సాధారణంగా ఇప్పుడు యువత ఏమైందంటే టెక్నాలజీ చాలా ఉందండి.
అవును.
ప్రతి రైతు చాప్ కట్టర్ లేనిది, డైరీ ఫామ్లో చాప్ కట్టర్ లేనిది యూజ్ చేస్తలేడు. కానీ యూజ్ చేస్తలేడు కాబట్టి దీన్ని మనం ఒకవేళ స్టెమ్స్ ఇది గట్టిగా కాదు, ఎంత మామూలుగా మనం దీని 8 ఫీట్ల లోపే కోసుకుంటే చాప్ కట్టర్ లేకున్నా పశువులకు వేయొచ్చు.
ఓకే. సో అయితే మనం నాటుకున్న ఫస్ట్ టైము ఎంత దిగుబడి వస్తుంది?
నాటుకున్న దానికంటే మొదటి పంట అంటే తక్కువనే వస్తుందండి.
మొదటి పంట మనకి? అదే చాలామంది రైతులు నేను చూస్తున్నా, అంటే మామూలుగా ఒకసారి పెడుతురు, వదిలేస్తారు. అది ఏ తక్కువ వచ్చిందనేసి దాన్ని నీళ్ళు పెట్టకపోవడం అట్లనే వదిలేస్తారు.
అంటే ఫస్ట్
ఏ సంవత్సరం ఏ నెల నుంచి ఏ కటింగ్ నుంచి మనకు దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది?
మూడో కటింగ్ నుంచి ఎక్కువ వస్తుందండి. మూడో కటింగ్ ఇప్పుడు ఇది చూడండి
ఈ మనకు స్టెమ్స్ అనేవి ఎక్కువ వస్తాయి.
ఎక్కువ వస్తాయి దానికి దాదాపు. ఇప్పుడు ఇది ఉంది. ఫస్ట్ కటింగ్కి ఏమొస్తుంది అంటే మా అంటే 10 నుండి 15 పిలకలు వస్తాయి.
అవును.
సెకండ్ కటింగ్ కింద 20-25 అబోవ్ వస్తాయి. అదే మూడో కటింగ్ అయితే 35 నుంచి 45 వరకు వస్తాయి.
ఓకే. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి మంచి దిగుబడి వరకు.
వెయిట్ చేయాలి. కాకపోతే ఏంటంటే తొందర గ్రోతింగ్ అనేది దీనికి ఫాస్ట్ ఉంటుంది. గ్రోతింగ్ కోసినాక 10 డేస్కే మళ్ళీ చూడండి, మళ్ళీ ఎప్పటిలో ఇంత హైట్ అవుతుంటుంది.
అవును. అవును.
మళ్ళీ అన్ని కాలాలకు అనుకూలంగా పెరుగుతుంది.
అది మెయిన్ మనకు కావాల్సింది ఇప్పుడు.
చలికి కానీ ఎండకు కానీ ఏ కాలమైనా అనుకూలంగా పెరుగుతుంది. పెరిగే రకం హీలింగ్ అనేది ఎక్కువ ఉంటుంది దీనిది తొందర.
ఓకే. సరే, ఒక కటింగ్ అయిన తర్వాత మళ్ళీ ఏమైనా ఎరువులు వేసుకోవాలా మంచి పెరగడానికి?
ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో ఏం చేస్తారంటే ఆర్గానిక్ అని చాలామంది చెప్తున్నారండి. అది ఇంపాసిబుల్ అని చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇంపాసిబుల్ అని ఎందుకు చెప్తున్నా అంటే ఒక్క టెంప్స్ ఎరువుల వల్ల ఆర్గానిక్ వల్ల 18 ఫీట్లు పెరగడం అనేది అసాధ్యమనండి. వేసుకోవాలి, ఎందుకంటే పశువు గిన మొత్తం కెమికల్ ఇవ్వకుండా వాడాలి, కెమికల్ గిన వాడాలి, కానీ అతి మోతాదులో వాడాలి. ఎరువులు వేసుకుంటూ కెమికల్ అట్లా లేదనకుండా వాడుతూ ఉంటే ఏమి కాదు. మొత్తం నువ్వు ఆర్గానిక్ అంట ఇంత పొడవు పెరగదు, మొత్తం నువ్వు ఎరువులు వాడతా కానీ ఇంత పొడవు పెరగదు.
అవును. ఓకే.
అంటే ఫర్టిలైజర్ అవును,
కంపల్సరీ మనం కృత్రిమ ఎరువులు వాడితేనే పెరుగుతుంది బాగా. అవును. సరే, అయితే ఇప్పుడు మీరు ఏ విధంగా అందిస్తారు? అంటే ఇప్పుడు ఒక స్టెమ్ అనేది ఎంత రేట్లో అందిస్తారు మీరు?
మేము 1 రూపీకే ఇవ్వాలి రైతులకు, అతి తక్కువ ధరలోనే ఇవ్వాలని అనుకుంటున్నామండి.
ఓకే, 1 రూపీకి ఒక స్టెమ్, 2 గనుపులు ఉన్న ఒక స్టెమ్, ఒక సింగిల్ గెనుపు ఉన్న సింగిల్ కనుపు ఉన్నదైతే?
ఒక స్టెమ్. అవును, అట్లా ఆర్డర్ చేస్తే మేము రైతులకు సజెషన్ చేస్తాం. పోయేది దానికి దీనికి ఎంత 25 రూపాయసా.
అవును.
ఇక రైతులు లేదు మాకు అట్లానే కావాలనుకుంటే ఇచ్చేస్తాం, కానీ మేము అయితే అట్లా రైతులకు సజెషన్ చెప్పే ఇవ్వాలని మా ఉద్దేశం.
ఓకే. ఎంత దూరం వరకు మీరు ఇవ్వగలుగుతారు?
ఏపీ తెలంగాణ ఇవ్వాలను
అంటే ఇప్పుడు మనకి 4G bullet వేరే వాళ్ళు సప్లై చేస్తున్నారు.
అవును,
వాళ్ళు ఏంటంటే కొంచెం మేము ఫ్రీగా డెలివరీ చేస్తామని అట్లా కొంచెం ఆఫర్ కూడా ఇస్తారు.
ఫ్రీ
ఫ్రీ డెలివరీ మీరు ఇవ్వగలుగుతారా? మీరు ఎట్లా?
డెలివరీ అంటే వాళ్ళు 2 రూపీస్, 1.5, 1.5 రేట్లు అమ్ముతున్నారు. వాళ్ళకి ఏంటంటే దాంట్లోనే ఛార్జెస్ పోతున్నాయి.
అవును.
మనం అలా కాకుండా రైతులు మనకి ఇక్కడ వచ్చి విజిట్ చేసిన గంతే మనం పంపించిన 1 రూపీకే పంపిస్తామని అంటున్నాం.
ఓకే.
అంటే రేటు పెరగకుండా ఇప్పుడు అతనైనా ఏడికెళ్ళి పెట్టుకుంటాడు, రేటు పెంచితేనే కదా మరి ఫ్రీ డెలివరీ అనేది.
అవును.
అలా కాకుండా మనం చేసేది మనం ఫ్రాంట్గా చెప్పాలి, రైతుకు కరెక్ట్ ఇవ్వాలనే ఉద్దేశం.
ఓకే, సరే. అయితే మీ దగ్గర ఎన్ని ఎకరాల్లో ఇప్పుడు రెడీగా ఉంది 4G bullet?
దాదాపు మన దగ్గర 4 ఎకరాలు ఉందండి.
4 ఎకరాలు.
4 ఎకరాలు ఉంది.
ఓకే.
అయితే మనకు ఉన్నది 10 ఎకరాల ల్యాండ్ ఉంది. మనం ఏంటంటే దీనిలోకి వచ్చిన ఎందుకు వచ్చినామంటే ఇలాంటి 4G bullet ఇంకా ఎన్ని నేపియర్లు ఉన్నా సాగు చేయాలనే ఉద్దేశంతో ఈ ఫీల్డ్లోకి వచ్చినాం.
ఓకే, అంటే ఇంకా నెపేర్లో ఇంకా ఎక్కువ ఏ జాతులైనా డెవలప్ చేయాలి ఉంది మీకు.
డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఫీల్డ్లోకి వచ్చినామండి.
ఓకే, సరే. అంటే రైతులు ఇప్పుడు కొందరు 500 కావాలంటారు, 200 కావాలంటారు. ఎన్ని అయితే మీరు డెలివరీ చేయగలుగుతారు?
మ్యాక్సిమం మనం 500 నుంచి 1000 వరకు చేయాలనుకుంటున్నామండి.
ఓకే. ముత్యాలు గారు అయితే దాదాపు వాళ్ళకి ఒక 30 ఇయర్స్ అంటే వాళ్ళ నాన్నగారు వాళ్ళ ఆ తరం నుంచి వారికి డైరీ ఫామ్ మీద అనుభవం చాలా ఉంది. వివిధ రకాలైనటువంటి గడ్డిలను వేసి చూడడం జరిగింది. అయితే తనకి ఈ 4G bullet ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి దీని మీద ఇంట్రెస్ట్ పెరిగి ఇది బాగా దిగుబడి వస్తుందనే ఉద్దేశంలో దాదాపు ఒక 4 ఎకరాల విస్తీర్ణంలో సాగు చేయడం జరిగింది. అయితే తను వాడుతూ మిగిలినటువంటి ఏదైతే ఈ మనకు 4G bullet ఉందో అది ఇతర రైతులకు అందించాలనే ఉద్దేశంతో దాదాపు ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే మనకు కార్గో ద్వారా, మనకు టీఎస్ కార్గో ద్వారా పంపించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మీరు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మరి వారి నెంబర్ నేను ఇలాగ స్క్రీన్ మీద ఇస్తాను కాబట్టి మీరు కాల్ చేసి ఆర్డర్ చేసి తీసుకోవచ్చు. ఓకే, ఇది ఈ వీడియో. చివరి వరకు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే సరే.